మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బడ్జెట్లో విశాఖ ఉక్కు రైల్వే జోన్కు సంబంధించి అంశాలను ప్రస్తావించలేదంటూ విశాఖ జిల్లా రైల్వే స్టేషన్ దగ్గర అయితే మాత్రం సిపిఐ నాయకులు పెద్ద ఎత్తున నిరసన దీక్షలు కూడా దిగారు. అసలు ఈ యొక్క బడ్జెట్కి సంబంధించి సిపిఐ నేతలు ఏమంటారో వాళ్ళ మాటలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఎంతో ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మన విశాఖకు న్యాయం చేస్తాం అని చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు బడ్జెట్ కూడా ప్రస్తావించారు. విశాఖకు సంబంధించి ఎలాంటి అంశాలను ప్రస్తావించారని మీరు అనుకుంటున్నారు?
Visakhapatnam కేంద్రంగా దక్షిణ కోస్తా రైల్వే జోన్ ఏర్పాటు చేస్తామని స్వయంగా నూట నలభై కోట్ల మందికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి దేశ ప్రధానమంత్రి గారే Visakhapatnam రైల్వే గ్రౌండ్లో ప్రకటన చేశారు. మీకు దక్షిణ కోస్తా రైల్వే జోన్ ఏర్పాటు చేస్తామని చెప్పి ఐదు సంవత్సరాలు గడిచింది. ఈ ఐదు సంవత్సరాల బడ్జెట్లో కూడా ఓఎస్డి ఏర్పాటు చేశారు. ఓఎస్డి ఏమో డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసి పంపించారు. ఏవో పది లక్షలు ఎంతో నిధులు విడుదల చేశారు. ఈ ఐదు సంవత్సరాలు ఇలాగే డ్రాగన్ చేశారు. ఈ బడ్జెట్లోనైనా ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో అనుకూలమైనటువంటి ప్రభుత్వం టీడీపీ, జనసేన, బీజేపీ కలయికతో రాష్ట్రంలో ఏర్పడింది కాబట్టి చాలా ఆశపడ్డారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకత్వంలో ఉన్నటువంటి పెద్దలందరూ నెగోషియేట్ చేస్తే మంచిగా బడ్జెట్ ఉంటుంది, విధి విధానాలు రూపొందించి రైల్వే జోన్ కార్యకలాపాలు ప్రారంభిస్తారని అనుకుంటున్న తరుణంలో ఆశలన్నీ మరొకసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, ఉత్తరాంధ్ర ప్రజలకి అడియాసలు అయ్యాయి. ఒక్క రూపాయి నిధులు విధించలేదు. ఎప్పటి నుండి కార్యకలాపాలు ప్రారంభించి జోన్ పనులు ప్రారంభిస్తారో కూడా చెప్పలేదు. ఇంతకన్నా అన్యాయం మరొకటి లేదు. ఇంకొక పక్క పోరాడి సాధించుకొని జాతీయ ప్రాజెక్టు పోలవరానికి బాగా ఆదుకుంటామన్నారు. ఏ విధంగా ఆదుకుంటారో చెప్పలేదు. అంటే ఆదుకుంటాం ఆదుకుంటామని చెప్పి గడిచిన ఐదు సంవత్సరాల్లో కూడా ఇలాగే చెప్తున్నారు. ఇప్పుడు ఇంకొకసారి మోసం చేసే పద్ధతి అనేది ప్రజలందరూ అనుకుంటున్నారు. ఉక్కు కర్మాగారం అనేక పోరాటాలు చేసి ప్రభుత్వ రంగంలో సాధించుకున్న ఉక్కు కర్మాగారం ప్రైవేట్ పరం కాకుండా చూడాలని, శైలిలో విలీనం చేయాలని ఈ ప్రాంత ప్రజలు, కార్మికులు కోరుకుంటున్నారు. అది కూడా ఏమాత్రం లేకుండా ఇది చేశారు. ఈ మూడు అంశాల మీద ముఖ్యమంత్రి గారు నోరు విప్పాలి. మన డిమాండ్ కేంద్ర ప్రభుత్వం దగ్గర పెట్టి ఇవన్నీ సాధించాలా, రైల్వే జోను, విశాఖ ఉక్కు, పోలవరం ప్రాజెక్టు విషయంలో స్పష్టత చెప్పాలని విశాఖ తరపున, విశాఖ జిల్లా ప్రజలందరి తరపున, సిపిఐ తరపున Visakhapatnam నుండి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈసారి బడ్జెట్లో ఏపీకి సంబంధించి చాలా అంశాలు ప్రస్తావించారని చెప్పేసి బీజేపీ నాయకులు కూడా అనడం జరుగుతుంది. మధ్య నుంచి కూడా వాళ్ళు ఒక మంచి శుభారంభం అన్నట్టుగా వాళ్ళు ఇప్పుడు మాట్లాడడం కూడా జరుగుతుంది సార్. దాన్ని మీరు ఎలా చూస్తారు సార్?
అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు ఇస్తామన్నారు. అదట డైరెక్ట్గా నిధులు కేటాయించడం కాదు, కౌంటర్ గ్యారంటీ. అప్పు చేస్తే ఏ ప్రపంచ బ్యాంక్ దగ్గర లేకపోతే జాతీయ బ్యాంకుల దగ్గర ఎక్కడైనా అప్పు చేస్తే కౌంటర్ గ్యారంటీ సంతకం పెడతారు. అది మేము ఇస్తామని చెప్పొచ్చు కదా. అది కాకుండా అన్నిటికన్నా ప్రమాదమైన అంశం ఏంటంటే బీహార్కి ఒక్క రోడ్లకే ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఇచ్చారు. ఆ ముఖ్యమంత్రి గట్టిగా ఒత్తిడి చేసి ప్రత్యేక తరగతి హోదా కూడా అడిగారు. ప్రత్యేక తరగతి హోదా ఇవ్వం, అందుకు కావలసిన నిధులన్నీ ఇస్తామన్నారు. వాళ్ళకి ఇచ్చారు. మన ముఖ్యమంత్రి గారు కూడా ఎక్కువ చొరవ చేయాలా, విధి విధానాలు రూపొందించి రైల్వే జోన్కి నిధులు తేవాలా, పోలవరం ప్రాజెక్టుకి నిధులు తేవాలా, Visakhapatnam ఉక్కు కర్మాగారం ప్రైవేటు రంగంలో పోకుండా శైలిలో వినియోగం చేయడానికి గట్టిగా కృషి చేయాలని మేము కోరుతున్నాం.
బీజేపీ ప్రభుత్వం ఉందో రెండు కర్రల మీద ఇప్పుడు ఆయన పట్టుకొని ముందుకెళ్ళడం తప్ప అటు బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ కానీ ఇక్కడ సంబంధించి నారా చంద్రబాబు నాయుడు మీద రెండు సపోర్టులతోటి ఇప్పుడు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వాన్ని పరిపాలన చేస్తుంది. రెండు ఎన్డీఏ కూటమికి వీళ్ళు అంటగాక్కుని ఉన్నారు కాబట్టి ఇటు పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ ఇక్కడ ఉన్న బీజేపీ ఏదైతే ఉంది మూడు కూడా ఇప్పుడు విశాఖ ఉక్కుకు సంబంధించి పెద్ద ఎత్తున విశాఖ ఉక్కు అనేది పెద్ద ఎత్తున పోరాట ఉద్యమాలు అనేది ఇంచుమించు రెండు వేల రోజులు పైచిలుక ఉద్యమం చేస్తున్నారు నగరంలో కానీ అక్కడ కురవనపాలెం గేటు దగ్గర కానీ ముప్పై రెండు మంది బలిదానం అయ్యి ఈరోజు అరవై నాలుగు గ్రామాలు అనేది ఈరోజు ఏవైతే ఉన్నాయో భూమి అనేది ఇచ్చారు. ఇరవై ఆరు ఎక వేల ఎకరాల భూమి అనేది ఇప్పుడు పెద్ద సెక్టర్ ఏదైతే Visakhapatnam ఉందో ఆ సెక్టర్ వల్లే ఈరోజు విశాఖ నగరం అంతా అభివృద్ధి చెందింది. అంటే కాంట్రాక్ట్ వర్కర్స్, అవుట్సోర్సింగ్ వర్కర్స్, ఇటు పర్మనెంట్ వర్కర్లు కలిపి యాభై వేల మంది అనేది ఉద్యోగం చేస్తున్నారు. వీళ్ళ మీద అంటే ప్రత్యక్షంగా పరోక్షంగా ఆ పరిసర ప్రాంతంలో ఉన్న వాళ్ళంతా కూడా రెండు లక్షల దాకా కూడా జీవనం అనేది సాగిస్తున్నారు. మరి దీని మీద విశాఖ ఉక్కు మీద నేటి వరకు కూడా ఇప్పుడు పార్లమెంట్ బడ్జెట్లో ఎటువంటి ప్రస్తావన అనేది రాలేదు. సెయిల్లో కలుపుతామని ఒక పక్క నుంచి చెప్తున్నారు, సెయిల్లో అసలు కలుపుతారా లేదనేది కూడా వర్కర్లకు అనేది చాలా ఇబ్బంది పరిస్థితి అనేది ఉంది. విశాఖ ఉక్కు అనేది ఉంటేనే Visakhapatnam అనేది సస్యశ్యామలంగా ఉంటుంది అనేది కూడా ముందు ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసి ఆ వైపుగా ఈరోజు బడ్జెట్లో దాని ఒత్తిడి అనేది ఈ పార్లమెంట్ సమావేశంలో తేవాలి. రెండు, విశాఖ రైల్వే జోన్ అనేది రెండు దశాబ్దాలుగా సిపిఐగా ఇతర పార్టీలు కలుపుకొని పెద్ద ఎత్తున పోరాటం అనేది చేశారు. రెండోసారి ఎన్నికల్లో ఇదే నరేంద్ర మోడీ గారు ఇదే గ్రౌండ్లో రైల్వే గ్రౌండ్లో మీటింగ్ పెట్టి మేము విశాఖ రైల్వే జోన్ తప్పకుండా ఇస్తామని అని ప్రకటన చేశారు. ఇచ్చేదంతా మీరు విశాఖ రైల్వే జోన్ ఇచ్చి పై గతంలో ఉన్న వైసీపీ గవర్నమెంట్ అనేది స్థలం కేటాయించలేదు అనేది లాస్ట్ ఎన్నికల ముందు దగ్గర దగ్గరలో ఈ మాటలు అనేవి దాటవేసి చెప్పే పరిస్థితి అనేది ఉంది. ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఇప్పుడు చదువుకున్న పిల్లలు ఉన్నారు, వాళ్ళ ఉద్యోగాలు లేక నిరుద్యోగులు అయిపోయి రోడ్ల మీద ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళకి రైల్వే జోన్ అనేది ఇస్తే ఇక్కడే ఎగ్జామ్ రాసి ఉద్యోగాలు అనేది వాళ్ళు సంపాదించడానికి అవకాశం ఉంటుంది అనేది ముందు విశాఖ రైల్వే జోన్ అనేది మీరు ప్రకటించడమే కాదు, దానికి నిధులు అనేది తొందరగా ఇవ్వాలి. తాగునీరు సాగునీరు ఏదైతే ఉందో పోలవరం ప్రాజెక్టు వందేళ్ళు చరిత్ర గల పోలవరం ప్రాజెక్టు నేటి వరకు కూడా ప్రభుత్వాలు మారుతున్నాయి కదా తప్ప దానికి సంబంధించి ఇంతవరకు కూడా పూర్తిగా అది ఇంతవరకు కూడా దానికి పూర్తి కాలంగా ఇది పోలవరం ప్రాజెక్టు నిర్మాణం అయింది, తాగునీరు సాగునీరు ప్రజలకు ఇస్తున్నాం అనేది నేటి వరకు జరగలేదు. కాబట్టి జాతీయ ప్రాజెక్టుగా మీరు ఆ రోజు ఏదైతే శంకుస్థాపన చేసేటప్పుడు ఇదే నరేంద్ర మోడీ గారు పిడికిడి మట్టి చెంబు నీళ్లు తెచ్చారు, తెచ్చి శంకుస్థాపన చేసి వెళ్ళిపోయారు. గత ఉన్న పదేళ్ళలో కూడా ఈ యొక్క ఏదైతే రాష్ట్రంలో ఉన్న మరి మంగళగిరి నుంచి విజయవాడ దాకా రాజధాని అనేది అది అలాగే ఉంది కాబట్టి అది ముందు తొందరగా అది ఎన్నాళ్ళలో మీరు పదిహేను వేల కోట్లు కేటాయించడం కాదు, ఎన్నాళ్ళలో త్వరితగతిగా అది తొందరగా నిర్మాణం చేపడతారనేది ఒకటి చెప్పాలి.